It's a great honor, my privilege to be part of this felicitation event. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ బాలకృష్ణ గారు is very particular about certain things. అంటే నన్ను ఇక్కడ ఒక స్పెషల్ గెస్ట్గా నన్ను ఆహ్వానించడం అన్నది, why he is in the World Book of Records అన్నది కేవలం ఒక నటుడుగానే కాదు, but is a wonderful human being. Because as an actor నేను నందమూరి తారక రామారావు గారితో నటించాను, అలాగే నందమూరి బాలకృష్ణ గారితో నటించాను, ఆయనతో ఆయన సరసన అధినాయకుడు అనే సినిమాలో నటించాను. సో it's really వాళ్ళ కుటుంబం అందరినీ వాళ్ళ కలిసినప్పుడు such a humility, so I mean నిజంగా మాటల్లో చెప్పలేను. And I was telling Lokesh, like it's the protocol. So ముందు పక్కన కూర్చోమంటే he knows today is father in law ఫంక్షన్కి వచ్చిన్నారు. So he said, no, no, you are my, our heroine, మా grandfather's and his father in law. So అంత గౌరవం ఇచ్చి నాకు ఈ స్టేజ్ మీద నన్ను ఆహ్వానించడం అన్నది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you so much. And Balakrishna గారు ఇంతకుముందు అమితాబ్ బచ్చన్ గారు ఒక లెటర్ రాశారు కదా, దాంట్లో because చాలా ఉండింది, నేను అది చదువుతున్నప్పుడు వాజ్ అ బ్యూటిఫుల్ వర్డ్. అదేమంటే టెస్ట్మెంట్. టెస్ట్మెంట్ అన్నది it's a beautiful word and I believe, and నేను కళ్ళారా చూశాను కాబట్టి బాలకృష్ణ గారు ఆయన life is a testament as an actor, as a politician, as a chairman of Basavatarakam Cancer Hospital. ఇది ఆయన డెడికేషన్ ఫర్ ఈ డెడికేషన్ ఇప్పుడున్న యంగర్ జనరేషన్ అంతా ఇది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే dedication is the most important అన్నిటికంటే. అది దానికి మారు పేరు నాకు తెలిసినంత వరకు I been following him for so many years, and దానికి మారు పేరు నందమూరి బాలకృష్ణ గారు. So I wish him all the best. ఈ రికార్డ్సే కాదు, ఇంకా many more to come, and I'm sure he will achieve it. Thank you, thank you so much.